నాడు కక్షగట్టారు, నేడు అరాచకం చేశారు. జగన్ గారు ప్రతిపక్షంలో ఉండగా విశాఖ విమానాశ్రయంలో జరిగిన ఘటనకు కక్షగట్టి ప్రతీకారంగానే ఈరోజు చంద్రబాబు గారి పట్ల ప్రభుత్వం అరాచకం చేసిందా అంటే అవుననే అనాలి. ఎందుకంటే వైసీపీ పేటీఎం బ్యాచ్ ప్రచారం అలాగే ఉంది. అయితే ఆ రోజు అంటే 2017 జనవరి 26న జరిగింది వేరు, ఇప్పుడు జరిగింది వేరు. ఆ రోజు రిపబ్లిక్ డే. మరుసటి 2 రోజులు విశాఖలో పారిశ్రామిక సదస్సు జరగాల్సి ఉంది. 100కు పైగా దేశాల నుంచి ప్రతినిధులు వచ్చారు. ఆ సమయంలో తమిళనాడు జల్లికట్టు స్ఫూర్తిగా విశాఖ బీచ్లో క్యాండిల్ ర్యాలీకి జగన్ గారు పిలుపునిచ్చారు. జల్లికట్టులో జరిగిన సంఘటనలు దృష్టిలో ఉంచుకుని పోలీసులు ఆయనను ఆపేశారు. పైగా ఆ రోజు జగన్ గారి కార్యక్రమాలకు పోలీస్ పర్మిషన్ లేదు. అయినా కావాలనే వివిధ దేశాల ప్రతినిధుల ముందు Andhra pradesh ప్రతిష్టను దెబ్బతీయాలనే దురుద్దేశంతో జగన్ గారు విశాఖకు వచ్చి రచ్చ చేయాలని చూశారు. కానీ ఇప్పుడు విశాఖలో చంద్రబాబు గారి ప్రజా చైతన్య యాత్రకు 4 రోజుల ముందే అనుమతి అడగడం జరిగింది. వైసీపీ ముఠా విశాఖలో చేస్తున్న భూదోపిడీలో నలిగిపోతున్న ప్రజల సమస్యలు వినడానికి చంద్రబాబు గారు వచ్చారు. 50 మందిని మాత్రమే స్వాగతానికి అనుమతి ఇస్తామని పోలీసులు అన్నారు. అనేక ఆంక్షలు పెట్టారు. కానీ వందలాది వైసీపీ కార్యకర్తలను పోలీసులు ఎయిర్పోర్టులోకి రానిచ్చారు. వైసీపీ మూకలను అరెస్టు చేయాల్సిన పోలీసులు చంద్రబాబు గారిని అరెస్టు చేయడం దేనికి సంకేతం? జగన్ గారి ఈ కక్ష సాధింపుల వల్ల రాష్ట్రానికి ఏం ప్రయోజనం? జగన్ గారి వ్యక్తిగత కక్షకు పోలీసులు సహకరించడం ఏ విలువలకు నిదర్శనం? ఒక మాజీ ముఖ్యమంత్రికే ఇలాంటి పరిస్థితి ఎదురైతే సామాన్య ప్రజలకు ఏది రక్షణ? ప్రజాస్వామ్యవాదులంతా ఈ చర్యలను ఖండించాలి. రాష్ట్రాన్ని, ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి.